సెక్స్ యొక్క మూడవ స్థాయి ఆధ్యాత్మికమైనది. శరీరం పదార్థం కాబట్టి శారీరక స్థాయిలో ఒక రకమైన స్థిరత్వం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మిక స్థాయిలో కూడా ఒక రకమైన స్థిరత్వం ఉంటుంది. ఎందుకంటే ఆధ్యాత్మిక స్థాయిలో ప్రతిదీ ప్రశాంతంగా, శాశ్వతంగా ఉంటుంది. అందువల్ల అక్కడ కూడా ఎలాంటి మార్పు ఉండదు. శారీరక ఆధ్యాత్మిక స్థాయిల మధ్య ఎప్పుడూ మారిపోతూ ఉండేదే మానసిక స్థాయి. మనసు పాదరసంలా అస్థిరమైనది. అది అతి వేగంగా మారిపోతూ ఉంటుంది. పాశ్చాత్య దేశాలలో సెక్స్ యొక్క రెండవ స్థాయి అయిన మానసిక స్థాయిపై చేసిన ప్రయోగం వల్ల వివాహాలు విచ్ఛిన్నమయ్యాయి, కుటుంబాలు చిన్నాభిన్నమయ్యాయి. మనసులు కలిసిన పెళ్ళిళ్ళు, కుటుంబాలు శాశ్వతంగా స్థిరంగా ఉండలేవు. సగటున పెళ్ళైన రెండేళ్లకే విడాకుల వ్యవహారం చోటు చేసుకుంటోంది. ఇది రెండు గంటలకొకసారి జరిగే అవకాశం కూడా ఉంది. అలాగే ఒక గంటలో మళ్ళీ మనసు మారిపోతుంది. అందుకే పాశ్చాత్య సమాజం చాలా గందరగోళంలో ఉంది. దానితో పోలిస్తే తూర్పు దేశాల సామాజిక వ్యవస్థ చాలా స్థిరంగా ఉన్నట్లే. కానీ లైంగిక అనుభవపు అసలైన లోతులను అది చవిచూడలేకపోయింది. ఆధ్యాత్మిక స్థాయి సెక్స్లో మరొక రకమైన స్థిరత్వం ఉంది. స్త్రీ పురుషులు, భార్యాభర్తలు ఈ ఆధ్యాత్మిక స్థాయి వద్ద ఒక్కసారి ఏకమైనా అప్పటి నుంచి వారు తమది జన్మజన్మల బంధమని భావిస్తారు. ఈ స్థాయి వద్ద ఉండే స్థిరత్వమే, ఈ స్థాయి వద్ద ఉండే అనుభవమే మనకు కావాలి. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఆధ్యాత్మిక సంభోగం గురించి, దాని అనుభవం గురించి. సెక్స్కు ఆధ్యాత్మిక అర్థాన్ని జోడించాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను చెప్పేది మీరు అర్థం చేసుకున్నట్లయితే తల్లికి బిడ్డపై ఉన్న ప్రేమ కూడా ఆధ్యాత్మిక సంభోగంలోని ఒక భాగమని మీరు తెలుసుకుంటారు. తల్లికి బిడ్డకు లైంగిక సంబంధమేమిటి? ఇదేదో అర్థం లేని పిచ్చివాగుళ్లా ఉందే అని మీకు అనిపించవచ్చు. నేను మీకు ముందే చెప్పినట్లుగా స్త్రీ పురుషుల, భార్యాభర్తల తనువు, మనసు, ఆత్మలు లైంగిక సంభోగంలో ఏకమైనప్పుడు ఒక్క క్షణం వారికి లభించే పరమానందానుభూతి వారిని జీవితాంతం కలిపి ఉంచగలుగుతున్నప్పుడు, తల్లి గర్భంలో తొమ్మిది నెలల పాటు ఉండే శిశువుకు తల్లికి మధ్య ఉండే అనుబంధం ఎలా ఉంటుంది అనే కోణంలో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఆ తొమ్మిది నెలల కాలంలో శిశువు తల్లితో ఏకమై ఉంటుంది. భార్యాభర్తలు భౌతిక స్థాయిలో మాత్రమే కలుస్తారు. తరువాత వారు విడిపోతారు. ఒక్క క్షణం వారు దగ్గరై మరుక్షణం వారు ఎడమైపోతారు. భర్త భార్యతో కాసేపు కలిసి ఉంటే బిడ్డ తల్లితో తొమ్మిది నెలలు కలిసి ఉంటుంది. ఆ తొమ్మిది నెలల కాలంలో ఆ శిశువు ఉనికి మొత్తం తల్లి ఉనికితో ఏకమై ఉంటుంది.
గర్భంలోని శిశువు తల్లి శ్వాసనే పీలుస్తుంది. శిశువు హృదయ స్పందన తల్లి హృదయం నుంచి జరుగుతుంది. తల్లి బిడ్డ ఒకే రక్తమై ఒకే ప్రాణమై ఉంటారు. బిడ్డ తల్లిలో ఒక భాగమై ఉంటుంది, కానీ దానికంటూ ఒక ప్రత్యేకమైన ఉనికి ఉండదు. అందుకే మాతృత్వం పొందనంత వరకు ఏ స్త్రీ పూర్తిగా సంతృప్తి చెందదు. బిడ్డ ఇచ్చినంత సంతృప్తిని ఏ భర్త తన భార్యకు ఇవ్వలేడు. తల్లి కానంత వరకు ఏ స్త్రీ తాను పరిపూర్ణురాలుగా భావించదు. ఆమె మాతృత్వం పొందినప్పుడే ఆమెలోని అసలైన సౌందర్య శోభ బయటపడుతుంది. ఇలా ప్రతి స్త్రీ తన బిడ్డతో చాలా గాఢమైన అనుబంధాన్ని కలిగి ఉంటుంది. ఒక స్త్రీ తల్లి అయిన వెంటనే సెక్స్పై ఆమెకు ఆసక్తి సన్నగిల్లిపోతుందనే విషయాన్ని తప్పక గుర్తుంచుకోవాలి. ఎందుకంటే ఆమె మాతృత్వపు మాధుర్యాన్ని చవిచూసింది. ఇప్పుడు ఆమెకు సెక్స్పై అంతగా కోరికేమీ ఉండదు. ఎందుకంటే తొమ్మిది నెలలు ఆమె మరొక జీవంతో సహజీవనం చేసింది. ఇప్పుడు ఆమెకు సెక్స్ కోరికలు చాలా కొద్దిగా ఉంటాయి. అందువల్ల ఆమె సెక్స్పై అంతగా ఆసక్తి చూపదు. ఆమె అనాసక్తిని గమనించిన భర్త తరచూ ఆశ్చర్యపోతూ ఉంటాడు. ఎందుకంటే తండ్రి అయినంత మాత్రాన అతడిలో ఎలాంటి మార్పు ఉండదు. కానీ తల్లి అవ్వడం అనేది ఆమెలో సమూల మార్పుకు కారణమవుతుంది. పితృత్వం అనేది అంత గాఢమైన అనుబంధం కాదు. అప్పుడే పుట్టిన కొత్త జీవంతో తండ్రికి అంత లోతైన ఆత్మీయ బంధం ఏమాత్రం ఉండదు. పితృత్వం అనేది కేవలం ఒక సామాజిక నియమం. ఆ నియమం లేకుండా కూడా శిశువు జన్మించగలదు. కానీ తల్లితో అనుబంధమనే ప్రక్రియ చాలా లోతుగా వేళ్ళూనుకుని ఉంటుంది. కాబట్టి మాతృత్వం తర్వాత ఆమె పూర్తిగా సంతృప్తి చెందుతుంది. బిడ్డ జన్మించిన తర్వాత ఒక కొత్త రకమైన ఆధ్యాత్మిక హుందాతనంతో ఆమె నిండిపోతుంది. తల్లైన స్త్రీని, తల్లి కాని స్త్రీని మీరు గమనించినట్లయితే వారి తేజస్సు, శక్తి, వ్యక్తిత్వాలలో స్పష్టమైన తేడా మీకు కనిపిస్తుంది. తల్లి అయిన స్త్రీ మైదానాన్ని చేరుకున్న సెలయేరులా చాలా ప్రశాంతంగా చక్కని తేజస్సుతో ఉంటుంది. అదే తల్లి కాని స్త్రీలో ఉరకలు వేసే ఉత్సాహంతో పరవళ్లు తొక్కుతూ జలపాతంలా హోరున జాలువారుతూ సమతలాన్ని చేరుకోవాలనే తొందరపాటుతో కూడిన ఒక రకమైన అలజడి వేగం కనిపిస్తాయి. కానీ ఆమె తల్లి కాగానే నిండుదనంతో చాలా ప్రశాంతంగా మారిపోతుంది.
అందుకే పాశ్చాత్య దేశాలలో మాదిరిగా సెక్స్ బలహీనతకు లోనైన స్త్రీలు తల్లి కావడానికి ఇష్టపడరని ఈ సందర్భంగా నేను మీకు చెప్పదలుచుకున్నా. ఎందుకంటే తల్లి కాగానే స్త్రీలో సెక్స్ పట్ల ఆసక్తి వెంటనే తగ్గిపోతుంది. ఈ సంగతి పాశ్చాత్య దేశాలలోని స్త్రీలకు బాగా తెలుసు. అందుకే సెక్స్పై అతి వ్యామోహమున్న స్త్రీలు తల్లి కావడానికి ఇష్టపడరు. అందుకే కొంతమంది మనస్తత్వ శాస్త్రవేత్తలు బాల్య వివాహాలను సమర్థించడమే మేలని, లేకపోతే ప్రమాదమని చెప్పేందుకు ముందుకొస్తున్నారు. ఎందుకంటే కాస్త పరిణతి పొందిన ఏ స్త్రీ అయినా సెక్స్ను చక్కగా అనుభవించాలనే చూస్తుంది తప్ప తల్లి అయ్యేందుకు ఏమాత్రం ఇష్టపడదు. అందువల్ల వారికి చిన్నప్పుడే పెళ్లి చేసేస్తే ఇతర ఆలోచనలు వచ్చేలోగానే వారు తల్లులైపోతారు. తూర్పు దేశాలలో బాల్య వివాహాలు చోటు చేసుకోవడానికి ఇది కూడా ఒక ముఖ్య కారణమే. అమ్మాయి పెరిగి పెద్దదవుతున్న కొద్దీ ఆమెకు అవగాహన శక్తి పెరుగుతుందని, సెక్స్ సుఖాలను ఎక్కువగా మరిగిన ఏ స్త్రీ అయినా తల్లి అయ్యేందుకు ఏమాత్రం ఇష్టపడదని ఆనాటి పెద్దలకు తెలుసు. తల్లి కావడానికి ముందే మాతృత్వపు మాధుర్యం గురించి స్త్రీకి ఏ రకంగానూ తెలిసే అవకాశం లేదు. ఎందుకంటే ఆ అనుభవం, దానివల్ల వచ్చే లాభం ఏమిటో తల్లి అయిన తర్వాతే ఆమెకు అనుభవపూర్వకంగా తెలుస్తుంది తప్ప మరొక మార్గం లేదు. మాతృత్వం పొందిన తర్వాత స్త్రీ ఎందుకంత సంతృప్తి పడుతుంది? ఎందుకంటే ఆమె తన బిడ్డతో ఆధ్యాత్మిక స్థాయి సంయోగానుభవం పొందింది. తల్లికి బిడ్డకు ఉండే అత్యంత సాన్నిహిత్యమే అందుకు కారణం. బిడ్డ కోసం తన ప్రాణాన్నైనా అర్పించేందుకు సిద్ధపడుతుంది. కానీ ఎలాంటి పరిస్థితుల్లోనూ బిడ్డ ప్రాణం తీయాలని ఏ స్త్రీ ఎప్పుడూ అనుకోదు. అవసరమైతే తన భర్తను చంపడానికైనా ఆమె వెనుకాడదు. ఒకవేళ చంపకపోయినా ఇంట్లో దాదాపు అలాంటి పరిస్థితులను ఆమె సృష్టిస్తుంది. ఇలా ఎన్నోసార్లు జరిగింది. అదే బిడ్డ విషయంలో అలా చెయ్యాలని ఆమె కలలో కూడా అనుకోదు, అనుకోలేదు. అందుకే తల్లి బిడ్డల బంధం అంత ప్రగాఢంగా ఉంటుంది. ఎప్పుడైతే భర్తతో అనుబంధం కూడా అదే స్థాయికి చేరుకుంటుందో అప్పుడు భర్త కూడా ఆమెకు కొడుకైపోతాడు. అప్పటి నుంచి అతడు ఆమెకు భర్త కానే కాడు. నేను పురుషులను ఒక ప్రశ్న అడగదలుచుకున్నాను. ప్రేమానురక్తితో మీ భార్యపై మీకు మక్కువ ఎక్కువై మీరు ఆమె ఒడి చేరినప్పుడు చిన్న పిల్లవాడు తల్లి దగ్గర చిలిపిగా మారం చేసినట్లుగా మీరు ఆమె దగ్గర ప్రవర్తించారా లేదా అని అడుగుతున్నాను. ఆ సమయంలో పురుషుని చేతులు అప్రయత్నంగానే స్త్రీ వక్షోజాలను తాకుతాయి. ఎందుకో తెలుసా? మీరు పుట్టగానే మీ చేతులకు దక్కిన తొలి స్పర్శ తల్లి వక్షోజాలే కాబట్టి.
పురుషునిలో ప్రేమావేశం పెల్లుబికినప్పుడు అప్రయత్నంగానే అతని చేతులు ముందుగా స్త్రీ వక్షోజాలనే తాకుతాయి. ఎందుకని? అసలు వక్షోజాలకు సెక్స్కు గల సంబంధం ఏమిటి? నిజానికి సెక్స్కు వక్షోజాలకు ఎలాంటి సంబంధం లేదు. తల్లి బిడ్డల అనుబంధ బాంధవ్యానికి అవి ప్రతీకలు. పసికందుకు అవే జీవనాధారం. కాబట్టి పురుషునికి భార్యపై ప్రేమ పొంగి పొరలుతున్నప్పుడు ఆమెకు అతడు కొడుకైపోతాడు. అప్పుడు ఆమె చేతులు ఆప్యాయంగా అతని తలను దగ్గరకు తీసుకుంటాయి. ఆమె చేతివేళ్లు అతని జుత్తును సుతారంగా సవరిస్తాయి. తన బిడ్డ జ్ఞాపకాలే ఆమె చేత అలా చేయిస్తాయి. అందుకే ఆమె భర్త తల నిమురుతుంది, జుట్టు సవరిస్తుంది. అందుకే ఆధ్యాత్మిక స్థాయి వద్ద ప్రేమ విరబూసినప్పుడు చివరికి భర్త కొడుకైపోతాడు. అంతిమంగా అదే జరుగుతుంది. అప్పుడే ఎవరైనా సెక్స్ యొక్క మూడవ స్థాయి అయిన ఆధ్యాత్మిక స్థాయిని చేరుకున్నట్లు అనుభవపూర్వకంగా తెలుసుకుంటారు. కాబట్టి నేను మీకు చెప్పదలుచుకున్నది ఏమిటంటే, తల్లి బిడ్డల అనుబంధం, బాంధవ్యం ఆధ్యాత్మిక సంయోగానికి సంబంధించినది. ఏ రోజు స్త్రీ పురుషుల మధ్య, భార్యాభర్తల మధ్య ఆధ్యాత్మిక సంభోగానుబంధం ఏర్పడుతుందో అప్పుడే వారి మధ్య తల్లి బిడ్డల బాంధవ్యం ఏర్పడుతుంది. దాన్నే నేను అసలైన సంతృప్తి అనుభవంలోకి రావడమంటాను. అందులోంచే బ్రహ్మచర్యం పుడుతుంది. కాబట్టి తల్లి బిడ్డల అనుబంధంలో సెక్స్ ప్రమేయం ఏమాత్రం ఉండదని మాత్రం అనుకోకండి. ఆ అనుబంధంలో ఆధ్యాత్మిక సంయోగం ఉంది. ఇంకా చెప్పాలంటే ఆధ్యాత్మిక సంయోగాన్నే ప్రేమ అని చెప్పొచ్చు. సెక్స్ ఏ క్షణం ఆధ్యాత్మికతను సంతరించుకుంటుందో అప్పుడే అది ప్రేమగా పరిణమిస్తుంది. అదే అసలైన ప్రేమ.